హనుమంతుడు వాయుపుత్రుడు. ఆ వాయువు రూపంలో ఉండేవి ప్రేతాత్మలు. హనుమ ఉన్న ప్రదేశంలో ప్రేతాత్మలు నిలబడలేవు. మహాశక్తివంతుడైన హనుమను పూజించే ప్రదేశంలో గాలి, ధూళి, భూత, ప్రేత పిశాచాది క్షుద్ర శక్తులు అడుగుపెట్టలేవు. ఆ కారణంగానే హనుమకు పిశాచ నాశకుడు అన్న పేరు వచ్చింది. హనుమకు భారతదేశంలోని అనేక ప్రాంతాలలో ఆలయాలు నిర్మించబడి ఉన్నాయి. వాటిలో కొన్ని ఆలయాలు దయ్యాలు పట్టిన వారికి చికిత్సాలయాలుగా పనిచేస్తున్నాయి. అలాంటి వాటిలో అతి ముఖ్యమైనది సారంగపూర్ హనుమాన్ ఆలయం. దయ్యాలు పట్టిన వారిని ఈ ఆలయంలోకి తీసుకొస్తే ఆలయంలో ఉన్న హనుమను ఒక్కసారి ఆ దయ్యం పట్టిన వారు చూసినట్లయితే ఆ దయ్యం పట్టిన వారిని ఏళ్ల తరబడి పీడిస్తున్న దయ్యాలు వాళ్లను వదిలి అనంతమైన దూరానికి పారిపోతాయి. ప్రాచీన దక్షిణ భారతదేశంలో ప్రేతాత్మలను తరిమివేయటానికి కొన్ని ప్రత్యేక విధానాలు అవలంబించబడ్డాయి. పిశాచాలను పారద్రోలే Sarangpur Hanumanji ఆలయం. భారతదేశంలోని అన్ని కులాల వారు ఎంతో భక్తితో కొలిచే ఏకైక దైవం హనుమ అంటే అతిశయోక్తి కాదు. భారతదేశంలోని కొన్ని గ్రామాలలో హనుమ విగ్రహాలు దర్శనమిస్తాయి. కొన్ని కొన్ని రహదారుల పక్కన ఎత్తైన ఆంజనేయ విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. అత్యంత వేగంతో వాహనాలు ప్రయాణించే హైవేల మీద కొన్ని కొన్ని ప్రదేశాలలో తరచుగా దారుణమైన ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ ప్రమాదాలలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోవటం జరుగుతూ ఉంటుంది. కొన్ని వందల కిలోమీటర్ల పొడవు ఉండే రోడ్డు మీద కేవలం కొన్ని ప్రదేశాలలో మాత్రమే యాక్సిడెంట్లు జరగటానికి కారణం ఏమిటి అని ఆలోచించినట్లయితే అందుకు ఒక ఆశ్చర్యకరమైన సమాధానం మనకు లభిస్తుంది. అదేమిటంటే కొన్ని కొన్ని ప్రదేశాలను ప్రేతాత్మలు నివాసం చేసుకుని జీవిస్తూ ఉంటాయి. అటువంటి ప్రదేశాలు హైవేల మీద కూడా ఉంటాయి. అలా ప్రేతాత్మలు నివసించే ప్రదేశాలలోనే తరచుగా యాక్సిడెంట్లు జరగటం సంభవిస్తుంది. ఈ యాక్సిడెంట్లలో ప్రాణాలు కోల్పోవటం లేదా అవయవాలు కోల్పోవటం జరుగుతుంది. ఇలా తరచుగా యాక్సిడెంట్లు జరిగే ప్రదేశాలలో ఒక ఆంజనేయ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయటం జరుగుతుంది. ఫలితంగా ఆ ప్రదేశంలో ఉండే ప్రేతాత్మల యొక్క శక్తి చాలా వరకు నిర్వీర్యం అయిపోతుంది. అందువల్ల అక్కడ జరిగే ప్రమాదాలు నివారించబడతాయి. ఏదేమైనా భూత ప్రేత పిశాచ గణాల నుండి మానవుల్ని రక్షించటంలో హనుమాన్కి మించిన శక్తివంతమైన దైవం వేరొకరు లేరు అని చెప్పటం అతిశయోక్తి కాదు. సాధారణంగా రామాలయాలలో లేదా విష్ణాలయాలలో హనుమంతుని యొక్క విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. హనుమంతునికి ప్రత్యేకంగా నియమించబడిన ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయని తెలుస్తుంది.
అలా నిర్మించబడిన కొన్ని ఆలయాలలో కొన్ని అత్యంత శక్తివంతమైన ఆలయాలుగా గుర్తించబడ్డాయి. అలాంటి వాటిలో ఒకటి Sarangpur Hanumanji ఆలయం. మధ్య గుజరాత్ ప్రాంతంలో ఉన్న దండూకా అనే ప్రదేశానికి దగ్గరలో ఉన్న సారంగపూర్ అనే గ్రామంలో ఒక హనుమాన్ ఆలయం ఉన్నది. ఈ ఆలయంలో పూజలందుకుంటున్న హనుమాన్ విగ్రహం స్వయంభూ అని తెలుస్తుంది. అనగా ఈ విగ్రహం తనంతట తానే ఏర్పడింది. గుజరాత్ రాష్ట్రంలోని వడోదర పట్టణానికి 100 కిలోమీటర్ల దూరంలోనూ, అహ్మదాబాద్ నగరానికి 60 కిలోమీటర్ల దూరంలోనూ ఈ క్షేత్రం ఉంది. వడోదర, తారాపూర్, ధోల్కా, ధండూకా, బార్వల్, సారంగపూర్ రోడ్డు మార్గంలో వడోదర నుండి సారంగపూర్కి చేరుకోవచ్చు. ఈ క్షేత్రంలోని ఆలయం ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు తెరిచి ఉంటుంది. మరలా సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు తెరవబడుతుంది. హనుమత్ జయంతి నాడు మరియు శనివారాలలో ఈ ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య విపరీతంగా ఉంటుంది. బయట నుండి చూసినప్పుడు విశాలంగా పెద్దదిగా కనబడే ఈ ఆలయం లోపలి భాగం చాలా చిన్నదిగా ఉంటుంది. గర్భగుడిలో ఉండే హనుమ విగ్రహం యొక్క నేత్రాలను ఎవరైనా ఒక్కసారి చూసినట్లయితే వాళ్ళు స్వామివారి ఆకర్షణకు గురి అవుతారని తెలుస్తున్నది. ఈ క్షేత్రంలో వెలసిన హనుమాన్జీని దర్శించిన తరువాత బయటకు వచ్చే ఆలయం బయట ఉన్న బావిలోని నీళ్లు తాగుతారు. సుమారు 350 సంవత్సరాల క్రితం ఈ బావిలోనే హనుమాన్జీ యొక్క విగ్రహం లభించినట్లుగా తెలుస్తున్నది. ఈ బావిలోని నీటిని సీసాలలో ఇంటికి తీసుకువచ్చి దేవుడి దగ్గర ఉంచి అప్పుడప్పుడు అనగా ఏదైనా గ్రహబాధలు ఏర్పడినప్పుడు ఈ తీర్థాన్ని 3 చుక్కలు నోట్లో వేసుకున్నట్లయితే ఆ బాధలు తొలగిపోతాయని ఈ క్షేత్రానికి వెళ్లి వచ్చిన భక్తులు తెలియజేస్తున్నారు. గుజరాత్ రాష్ట్రానికి చెందిన తీపి పదార్థం సుబ్ధి ఈ క్షేత్రంలోని హనుమ యొక్క ప్రసాదంగా ఇవ్వటం జరుగుతుంది. ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులకి ఉచిత భోజనం లభిస్తుంది. ప్రతిరోజు దాదాపు 5,000 నుండి భక్తులకి ఈ క్షేత్రంలో భోజనం పెడతారు. శనివారాలలో ఈ సంఖ్య దాదాపు 15,000 దాకా ఉంటుందని ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. భారతదేశం నలుమూలల నుండి ఎంతో మంది భక్తులు ఈ క్షేత్రానికి వస్తున్నారు. ఎంత పెద్ద మంత్రిగాడికి కూడా లొంగని దయ్యాల బాధతో బాధపడుతున్న మానవులు ఈ క్షేత్రంలో ఉన్న హనుమ దగ్గరకు వచ్చినట్లయితే వారిని పట్టిన దయ్యాలు ఆమడ దూరం పారిపోతాయని ఈ క్షేత్ర పూజారులు తెలియజేస్తున్నారు. ప్రాతకాల సమయంలో ఆలయ ప్రాంగణంలో ఉన్న బావి పక్కన ఉన్న ఒక ప్రత్యేకమైన తాంత్రిక ప్రక్రియ ఈ ఆలయంలోని పూజలు నిర్వహిస్తారు. ప్రేతాత్మల చేత ఆవహించబడ్డవారు ఈ పూజలో ఉంచబడతారు. ఆ పూజ ఫలితంగా ప్రేతాత్మలు తాము ఆవహించిన వారిని వదిలివేసి వెళ్లిపోవటం జరుగుతుంది. ఎంతో మంది ఇక్కడకు వచ్చి తమకు పట్టిన క్షుద్ర పిశాచాలను వదిలించుకున్నట్లుగా ఆధారాలు ఉన్నాయి. ఈ ఆలయం యొక్క గేటు దగ్గరలో ఒక ధర్మసత్రం ఉంది. ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు రాత్రి సమయంలో ఈ సత్రంలో బస చేయవచ్చు.
గుజరాత్లోని అన్ని పట్టణాల నుండి సారంగపూర్కి బస్సు సౌకర్యం ఉంది. ఎండాకాలం గుజరాత్లో ఎండల బాధ తీవ్రంగా ఉంటుంది. కనుక చలికాలంలో ఈ క్షేత్రానికి రావటం అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.